Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రాలు. జీవం కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus, thank you Lord. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. Thank you Lord. Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి దయచేసి ఆలస్యమైనందుకు క్షమించాలి. ఏదేమైనా కూడా దేవుడు సమస్తము సమకూడి మేలు కొరకు చేసే దేవుడు మనకున్నాడు. మరి సమయంలో నా వాయిస్ అంత క్లారిటీగా వినిపిస్తుందని చెప్పి నమ్ముతున్నాను. మీకు ఏ డిస్టర్బెన్స్ లేదు కదా? నా స్వరాన్ని మీరు స్పష్టంగా వినగలుగుతున్నారు కదండి. చాలా సంతోషం. మరి సమయంలో కొద్ది నిమిషాలు స్తుతించి దేవుని సన్నిధిలో మనం ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. ప్రేమ కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. ఆదరించువాడా నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. సమకూర్పునిచ్చేటువంటి వాడా నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus. Hallelujah, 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 hallelujah. Holy Spirit of God, thank you, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు యేసయ్యా. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రం. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు యేసయ్యా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah.
యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకే స్తోత్రాలు. కృపచూపువాడా, నీకే స్తోత్రాలు. ఆదరణకర్త, నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా, నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. ఆదరించువాడా నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా నీకే స్తోత్రాలు. మహిమా స్వరూపుడా నీకే స్తోత్రాలు. ప్రేమ కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. ఆదరణకర్త నీకే స్తోత్రాలు. అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలు దేవా, వందనాలు దేవా, వందనాలు యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు. ఓ జీవం కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఓ జీవాధిపతి నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. Holy Spirit, Holy Spirit, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah. వందనాలు, వందనాలు, వందనాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు. యేసయ్యా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. Thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. Thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. మహిమ కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. కృపచూపువాడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. Holy Spirit of God, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah. సరే, మంచిది. మరి దేవుని మహాకృపను బట్టి నా స్వరం వినగలుగుతున్నారు కదా, స్పష్టంగా ఉన్నది కదా, ఏ డిస్టర్బెన్స్ లేదు కదండి. సరే, మరి మనం దేవుని వాక్యపు వెలుగులో ముందుకు వెళ్ళిపోదాం. Hallelujah. Thank you Holy Spirit of God. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా, ఈ యొక్క లైవ్ ద్వారా నీ నామానికి మహిమ మరియు ఈ యొక్క లైవ్లోకి వచ్చిన వారందరికీ ఆశీర్వాదం అనుగ్రహించి కృప చూపించండి. ఈ సమయంలో విత్తబడుచున్నటువంటి వాక్యం మరి అనేక మందికి దీవెనకరంగా నీకు మహిమార్థంగా ఉండే కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఏ లేదు, వస్తుంది. Hallelujah. Thank you, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah. లేదు, వస్తుంది. Hallelujah, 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 hallelujah. Holy Spirit of God, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Holy Spirit of God, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah, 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 hallelujah. సరే, thank you, thank you Jesus. Network problem అనుకుంటా వస్తుంది కదా.
అదే నాకు వస్తుంది దాని నుంచి ప్రార్థన వచ్చిందంటే
హల్లెలూయా, హల్లెలూయా.
చూపించు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం నెట్వర్క్ ఇష్యూ వల్ల మరి లైవ్ డిస్టర్బెన్స్ ఉంటే క్షమించాలి. సరే, దేవుని వాక్య వెలుగులోకి మనం ముందుకు వెళ్ళిపోదాం. చాలా ఓపికతో ఉన్నందుకు మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యపు వెలుగులో మనం నడిపించబడదాం. God is good all the time. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. దేవుడు మంచి చేసే దేవుడు. ఈ సమయంలో మరి మనం రెగ్యులర్గా గలతీ పత్రిక మరి వరుస క్రమంలో ధ్యానం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మరి ఆ యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినట్టుగా మనం ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా. Thank you Jesus. నా స్వరం స్పష్టంగా వినిపిస్తుంది కదా మీ అందరికీ కూడాను? ఓకే, సరే, దేవుని వాక్యంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం మనం చూసినట్లయితే, గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం మనం 25వ వచనం మనం ధ్యానం చేసుకుంటూ వెళ్ళి ఉన్నాం. ఈ సమయంలో మరి కొంచెం ముందుకెళ్ళి మనం చూద్దాం. మరియు ఆత్మను అనుసరించి జీవించి వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు ఒకరి యందొకరము అసూయ పడకయు వృధాగా అతిశయపడకయుందుము. సో ఇవన్నీ మనం ధ్యానం చేసుకున్నాం. మరి ఈరోజు ఆరవ అధ్యాయంలోకి మనం అడుగు పెడదాం. ఆరవ అధ్యాయంలోకి మనం ముందుకు వెళ్ళిపోదాం. Thank you Jesus, thank you Lord, hallelujah. ఆరవ అధ్యాయంలోకి మనం ముందుకు వెళ్దాం. Thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరవ అధ్యాయాన్ని చదువుకుని మనం ముందుకెళ్దాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుని ముందుకెళ్దాం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములో నేను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైనటువంటి మీలో ప్రతివాడు తానును శోధించబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను. ఒకని భారములను ఒకరు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొని యెడల తనను తానే మోసపరుచుకొనును. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరును బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయం కలుగును. ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా. హల్లెలూయా. గమనించాలి, ఇక్కడ ప్రతివాడు తన బరువు తానే భరించుకోవాలను కదా అని చెప్పి ఇక్కడ ఆయన స్పష్టంగా సెలవిస్తున్నాడు. ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వినగలుగుతున్నారా నా స్వరాన్ని మీరు స్పష్టంగాను, ఏ డిస్టర్బెన్స్ లేకుండా? హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు గారు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ముందేం చేస్తున్నాడు? ఒకరి భారాలు ఒకటి భరించాలని చెప్పి మరలా ఆయన ఏమంటున్నాడంటే ఎవడి భారాలు భరించుకోవాలి అంటున్నాడు. ఒకరి భారాలు ఒకరు భరించవలసినవి కొన్ని ఉన్నాయి, ఎవరి భారాలు వాళ్ళు భరించవలసినవి కొన్ని ఉన్నాయి. సో మనం ఇతరులకి మనం వాళ్ళ బాధలో ఉంటే మనం సహాయం చేయొచ్చు. ఇతరులు మరి ఆకలిలో ఉన్నారనుకోండి, ఆ భారం నేను మోస్తానంటే మనం ఆహారం పెట్టాలి వాళ్ళకి, అంతేగాని మనం ఆహారం తింటే వాళ్ళకి యూజ్ ఉండదు. ఈరోజు ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనిద్దాం. సహోదరులారా అంటే ఒకని భారములను ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చడు. ఒకని భారములు ఒకరు భరించాలి అంటే ఒకళ్ళ అప్పులు ఒకరు తీర్చమని కాదు ఇక్కడ అర్థం.
అంటే అది కూడా ఉంటుంది. కొన్నిసార్లు దేవుడు చెప్తాడు నీకు, దేవుడు ప్రేరేపిస్తాడు. ఎవరన్నా సమస్యలో ఉండి ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడతలేనప్పుడు మరి వాళ్ళకి నువ్వు సహాయం చేయటానికి దేవుడు నీకు సామర్థ్యం ఇచ్చి ఆ పని నీకు అప్పగిస్తాడు. అది దేవుడు చెప్పినప్పుడు నువ్వు చేయగలుగుతావు ఈజీగా. గమనించాలి ప్రియులారా. అంతేగాని మనం ఓన్గా దాన్ని చేయాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం అనమాట. ఒకవేళ దేవుడు నీకు చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ పని నువ్వు చేయగలుగుతావు, సాధించగలుగుతావు, విజయం సాధించగలుగుతావు. ఒకవేళ దేవుడు నీకు సహాయం చేయలేకపోయినట్లయితే ఆ పని నువ్వు చేయాలని చెప్పి ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాం మనం. వింటున్నారా? ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాం. ఇక్కడ అదే జరుగుతుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే దేవుని చిత్తం అనుకొని వాళ్ళ యొక్క చిత్తాన్ని అనుసరిస్తూ ముందుకెళ్ళిపోతారు. కొంత దూరం వెళ్ళాక ఫెయిల్ అయిపోయాక దేవుడు ఎందుకు ఇలా చేస్తాడు, దేవుడు ఎందుకని కలుగ చేసుకోలేదు అని మరలా దేవుడిని దూషిస్తారు, నిందిస్తారు. సో ఈ విషయంలో మనం ఆలోచించాలి ప్రియులారా. దేవుడు ఎప్పుడు నమ్మదగిన వాడు, దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. God never did a mistake. దేవుడు ఎప్పుడు తప్పు చేయలేదు, తప్పు చేయడు. ఆయన అంత పెర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. సో ఆయన యొక్క హృదయాన్ని మనం అర్థం చేసుకోకపోవడం, రాకపోవడం వల్లనే ఈ రోజున అనేక సమస్యలు అనుభవించవచ్చు. కానీ నిజంగా దేవుని యొక్క హృదయాన్ని అనుసరించినటువంటి మనం అద్భుతాలు చూడగలుగుతాం. దేవుని హృదయానుసారుడైనటువంటి మనిషి దావీదు. కానీ మరి తప్పిదాలు చేశాడు, తప్పుదములో తప్పిపోయాడు అని అంటుంటారు చాలామంది. ప్రియులు గమనించాలి, తప్పు చేయటం తప్పు కాదు, కానీ ఆ తప్పును ఒప్పుకోకపోవటం, కప్పుకోవటం తప్పు అనమాట. దావీదు జీవితంలో చేసినప్పుడు తప్పిదానికి వెంటనే దేవుని దగ్గర, వెంటనే కాదు కొంత సమయానికి ఒప్పుకున్నాడు, క్షమించబడ్డాడు. దావీదు చేసిన తప్పిదాన్ని దేవుడే మర్చిపోయాడు. కానీ మనుషులు మాత్రం ఈ రోజుకి దాన్ని ఎత్తి చూపిస్తూ ఉంటుంటారు. దేవుడు కాదు అన్నప్పుడు నువ్వు అవునని ఎలాగనగలుగుతావు? ఒకడు పడి ఉండుటైనను నిల్చుండేటను దేవుని వశము, దేవుని వశము అని చెప్పి చివరికి ఏమంటాడంటే అతడు నిలుచును. ఆమేన్. దేవుని ఉద్దేశం నిలబెడతాం, దేవుని ఉద్దేశం కట్టడం, దేవుని ఉద్దేశం బాగు చేయటం, దేవుని ఉద్దేశం రక్షించడం. హల్లెలూయా. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి మీరంతా కూడా. కానీ మనిషి యొక్క ఉద్దేశం ఏంటంటే ఎదుటి వాళ్ళు పాడైపోవాలి, ఎదుటి వాళ్ళ యొక్క జీవితాల్లో ఏ విధమైన అద్భుతాలు జరగకూడదు, ఎదుటి వారిలో మంచిని గ్రహించడానికి మనిషి ఇష్టపడట్లేదు. కాబట్టే మనకు ఉద్యోగం వస్తుందనో, పెళ్ళి అవుతుందనో, ఎస్ ఇవన్నీ అవసరమే, ఇవన్నీ జరుగుతూ ఉంటుంటాయి. వింటున్నారా? ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటుంటాయి. ఎప్పుడంట? మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఆమేన్, హల్లెలూయా. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు అన్నీ అనుగ్రహించబడతాయంట. అన్నీ అంటే ఏది కావాలంటే అది, ఎలా కావాలంటే అది, సమస్తము కూడా అనుగ్రహించబడతాయంట.
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులరా, దేవుని పని మనం చేస్తున్నప్పుడు సైతాన్ గడు ఏదో ఆటంకం తీసుకొస్తూ ఉంటుంటాడు. సైతాన్ గడు ఏదో విధంగా ప్రతికూల పరిస్థితులు ఎదురు తీసుకొస్తూ ఉంటుంటాడు. కానీ దేవుడు నమ్మదగినవాడు. రీసెంట్గా నేను చక్కటి క్రిస్మస్ వేడుక అంతర్వేదిలో వెళ్ళినప్పుడు అద్భుతంగా మెసేజ్ చెప్తూ ఉన్నప్పుడు సడన్గా లైట్లన్నీ కూడా పగిలిపోయి సౌండ్ వచ్చేసింది అనమాట, పేలిపోయినాయి. గమనించాలి, ఏది నాకు ఎంత మాత్రం హాని చేయదు, ఏది నాకు డిస్టర్బెన్స్ కలిగించదు. ఈ యొక్క ఆలోచన విధానంలో మనం ఉన్నప్పుడు సైతాన్ కూడా మనల్ని ఏమీ చేయలేడు. కాబట్టి ఏది ఏం జరిగినా కానీ దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆపలేదు, దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆపలేదు. నేను ముందుకు వెళ్ళిపోయాను. పరిస్థితులు మనల్ని ప్రభావితం చేయకూడదు, మనం పరిస్థితులను ప్రభావితం చేయాలి. పరిస్థితులను బట్టి మనం నడుచుకోకూడదు, మనల్ని బట్టి పరిస్థితులు అవి సెట్ చేయబడుతూ ఉండాలన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనిస్తున్నారా? మనము పరిస్థితులకు ప్రభావితం అవ్వకూడదు, పరిస్థితులు మనల్ని బట్టి ప్రభావితం అవ్వాలి. అక్కడ వాతావరణం ఎలా ఉన్నా సరే అది మన మాటకు లోబడుతుంది. ఆ పరిస్థితులు ఎలాగున్నా సరే పరిస్థితులు మన మాటకు లోబడతాయి. కానీ నువ్వు పరిస్థితులకు లోబడిపోయావంటే సైతాన్ కూడా ఆడేసుకుంటాడు, ఇంకా అపజయం పాలైపోతాం. సో ఈ రోజున మరి ఈ మాటలు వింటున్నటువంటి మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు నేను నమ్ముచున్నాను. దేవుడు నమ్మదగిన వాడు ప్రియులారా. దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. అందుకనే మొదట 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 అని ఎందుకు చెప్తున్నామంటే, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలంట. హల్లెలూయా. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుచున్నప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ? ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, what ever it, ఏ సమస్య అయినా సరే నీకు పరిష్కరించబడుతుంది. ఆమేన్. కాబట్టి ఎప్పుడైతే వస్తువుల వెనకాల, మనుషుల వెనకాల, ఫలితాల వెనకాల నువ్వు పరుగులు తీస్తావో ప్రయోజనం ఉండదు. ప్రభు వెనకాల నువ్వు ప్రయత్నం, ప్రభు వెనకాల నువ్వు మరి ప్రయాణం చేసినట్లయితే, ప్రభుతో కలిసి నడిచినట్లయితే, ప్రభు మీద ఆధారపడినట్లయితే ఫలితాలు నీ వెంట పడతాయి. హల్లెలూయా. కృపాక్షేమాలు నీ వెంట పడతాయి. ఆమేన్. నా జీవితంలో ఎన్నో అద్భుతాలు నేను చూస్తూ వచ్చి ఉన్నాను. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడుతూ ముందుకు నడిచామో, ఎప్పుడైతే దేవుని వైపు మన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించామో అద్భుతమైన ఫలితాలు మనం చూడగలిగాం. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. మన దృష్టి, మన గురి, మన గమ్యం అంతా యేసే ఉండాలి, అంతా యేసే. అలా మనం ఎప్పుడైతే యేసు ప్రభు వారి మీద ఆనుకుంటామో అద్భుతమైన ఫలితాలు చూస్తాం. హల్లెలూయా. మరి ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నావేమో, జీవితం గందరగోళంగా ఉందేమో, అప్పుల సమస్యలు ఆవరించి ఉన్నాయేమో, ఈఎంఐలు ఇంటి ముందు వచ్చున్నారేమో కట్టవలసినటువంటి వారు, ఇరుగు పొరుగు వారు నిందిస్తున్నారేమో, ఆందోళనలో నువ్వు జీవిస్తున్నావేమో, గందరగోళం అనుభవిస్తున్నావేమో, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నీ కొరకు సిద్ధం చేశాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని శక్తిని చూస్తావు. హల్లెలూయా. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు.
దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు ప్రియులారా, సమస్తము సాధ్యమే. ఆమేన్, హల్లెలూయా. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు, అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మీ పట్ల గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. దేవునికి అసాధ్యమైనది లోకంలో ఏదీ కూడా లేదు. ఆయన ఎత్తుకొచ్చి వారిని ఆయన ఎంత మాత్రం త్రోసివేయడు. ఈరోజున నీ సమస్య ఏదైనా కానీ యేసయ్య దాని నుంచి ఆల్రెడీ విడుదల, విమోచన ఇచ్చేశాడు. ఈ సత్యం నువ్వు తెలుసుకుంటే సమస్యకి నీ మీద అధికారం ఉండదు. ఈ సత్యం తెలియకుండా సాతానుగాడు కనుమరుగు చేసి ఈ అప్పు నువ్వు తీర్చలేవు, ఈ సమస్య నుంచి నువ్వు బయటపడలేవు, నువ్వు ఈ జీవితం ఏం సాధించలేవు, కనీసం ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగానే నీ జీవితంలో సంతోషం అనేటువంటిది రాదు అని చెప్పి సైతానుగాడు ఒకవేళ నీతో చెప్తున్నాడేమో, సైతానుడు ఒకవేళ నీతో అంటున్నాడేమో, నిన్ను డిస్కరేజ్ చేస్తున్నాడేమో, నీ మనసులో అటువంటి ఆలోచనలు పుట్టించి ఇంకెందుకు వచ్చిన జీవితం, సంవత్సరాలు గతిస్తూ ఉన్నాయి కానీ నీ జీవితం జరగట్లేదని సైతానుగాడు అంటున్నాడు. దేవుని చెప్తున్నాడు, సంవత్సరాలు జరుగుతూ ఉండగా నీ కార్యం నూతనపరచు. దేవుని కార్యం నూతనపరచబడుతుంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు. ఒకవేళ నీ జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నా సరే, పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కలుగు చేసుకొని అంతం అనుకోవద్దు, అదే ఆరంభంగా మారుస్తాడు. అయిపోయింది అనుకోవద్దు, అప్పుడే ఆరంభం అంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు ప్రారంభిస్తాడు, దేవుడు ముగిస్తాడు. సైతాన్ గడు వల్ల ఏమి కాదు. ఈ సత్యం తెలుసుకున్న రోజున అద్భుతాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున డిసప్పాయింట్లో, డిస్కరేజ్లో ఉంటే, యేసయ్యా నా జీవితం ఇంకా అయిపోయింది అనుకున్నాను, కానీ నీ చేతిలో పెడుతున్నాను, నా జీవితం నీకు సమర్పిస్తున్నాను, నన్ను మరి నీ బిడ్డగా స్వీకరించావు, నన్ను నడిపించావు అని నువ్వు అడిగినట్లయితే, ఆధారపడినట్లయితే అద్భుతాలను చూడగలుగుతావు. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ మాటలు వింటున్న వారందరికీ చక్కటి కృప చూపించాలని నేను ఆశపడుతున్నాను. ఎంతో ఆశతో మనం దేవుని సందర్భం ముందుకు వస్తాం. అనేక ఆటంకాలు ఎదురవుతుంటుంటాయి. అయినా సరే డిసప్పాయింట్ అవ్వద్దు. జీవితంలో మీరు ముందుకెళ్తున్నప్పుడు, మీరు వ్యాపారాలు చేస్తున్నప్పుడు, లేకపోతే మంచి మంచి కార్యక్రమాలు మీరు కొనసాగిస్తున్నప్పుడు ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఎదురవుతాయి. ఏది ఏమైనా కానీ ప్రభువుని మాత్రం స్తుతించడం మర్చిపోవద్దు. ప్రభువుని స్తుతించడం ఆపేయొద్దు. హల్లెలూయా. దేవునికి మహిమార్థంగా మీరంతా కూడా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 3:30 లైవ్ మిస్ అవ్వద్దు ప్రియులారా. మరి జనవరి 1 నుంచి ప్రిపేర్ అవ్వండి. 21 days fasting prayers. కొత్త సంవత్సరంలో మనం పునాదిని సరిగ్గా వేసుకుంటే సంవత్సరం అంతా కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా జయించగలుగుతాం. కాబట్టి 21 days fasting prayer మీరంతా ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సిద్ధపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసిన గాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు ఈ లైవ్ ద్వారా నేను మహిమ తెచ్చుకున్నాం. ఆటంకాలు ఎదురైన అద్భుతాలు చేసే దేవుడు, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చినందుకు నీకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి క్రిస్మస్ 25వ తారీఖున ఉదయం 9 గంటలకి సర్వీస్ ఉంటుంది. క్రిస్మస్ నెక్స్ట్ డే మరి 26వ తారీఖున సంపూర్ణ రాత్రి ప్రార్థన ఉంటుంది. అలాగే 31st night watch night service ఉంటుంది. 1వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు న్యూ ఇయర్ సర్వీస్ ఉంటుంది. సో ఇవన్నీ గమనించి మరి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో పాలు పంచుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise Lord.